మరి చాలామంది చెప్తూ ఉంటారు వివిధ కారణాల వల్ల ఇప్పుడు స్ట్రెస్ అనేది మనసుకి సంబంధించింది. సో వాళ్ళకి తెలియకుండానే మనసు మీద కంట్రోల్ లేకుండానే వాళ్ళ ఆలోచన ధోరణి అని మారుతూ ఉంటుంది. మరి వాళ్ళని మన లోకంలోకి తీసుకురావాలంటే ఏం చేయాలంటారు?
మానసిక వికలాంగులు సమాజంలో చాలామంది ఉన్నారు. కారణం వాళ్ళు మనసును అదుపు చేసుకోలేదు. ఈరోజు ఇతరులను ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు చాలామంది. కాబట్టి యోగశాస్త్రాన్ని అనుసరించి ఉత్తమమైన గురువు నుంచి యోగా నేర్చుకొని జీవితాలను మార్చుకొని మంచి పద్ధతుల్లో మంచి ఆలోచనతో ఉంటే మంచిదని నా అభిప్రాయం.
గురుగారు, జనరల్గా మానవ శరీరము వాతపిత్త కఫాలతో సమ్మిళితమై ఉంటుంది. ఏది మన శరీరంలో మార్పులు జరగాలన్నా ఈ మూడు ప్రకోపాలతో మిక్స్ అయ్యి జరుగుతూ ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు మానసిక సంబంధిత సమస్యలు అనేవి ఏ కేటగిరీకి సంబంధించినవి?
మానసిక వికారాల వల్ల వచ్చేటువంటి ఈ వాతపిత్త కఫాలు.
Okay
మానసిక వికారానికి గనక గురి కాకుండా ఉంటే అసలు ఇవన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్లో ఉంటాయి.
okay
మనసు మంచిగా ఉంటే అసలు శరీరానికి ఎటువంటి బాధ లేదు.
okay
శరీరం బాగుండాలంటే ఫస్ట్ మనసు బాగుండాలి. ఆ విషయం తెలియక శరీరాన్ని మనం మేకప్ చేస్తాం, లేదంటే శరీరానికి మనం స్నానం చేయిస్తాం, శరీరానికి మంచి మంచి ఆహార పదార్థాలు పెడతాం.
okay
మార్చాల్సింది మనసును.
okay
మనసును మార్చాలంటే ముందు శ్వాసను మార్చాల్సి ఉంటుంది.
ఓకే
కేచరిలో ఉన్నప్పుడు అనాహత చక్రా సెవెన్ తెలుసు కదా మీకు.
తెలుసండి.
మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార, ఏడు చక్రాస్లో డెబ్బై రెండు వేల నాడులు జంక్షన్ అవుతూ ఉన్నాయి.
Okay
ఈ జంక్షన్ అయ్యేటప్పుడు మన ఆలోచన విధానాన్ని బట్టి అవి పనిచేస్తున్నాయి.
okay
మనం ఎలా ఆలోచన చేస్తే అవి అలా పనిచేస్తాయి. మనం ఆలోచించేటప్పుడే సక్రమంగా కనుక ఆలోచించగలిగితే అవి సక్రమంగా పనిచేస్తాయి. ఆ చక్రాస్ కనుక రివర్స్ అయితే కొన్ని రోగాలు వస్తాయి శరీరానికి.
ఓకే
అప్పుడు మనం చక్కగా శ్వాస తీసుకోవడం కనుక, దీర్ఘ శ్వాస కనుక ఉత్తమ ప్రాణాయాన్ని కనుక చేయగలిగితే చక్రాస్ చక్కగా యాక్టివేట్ అవుతాయి.
ఓకే
తీసుకున్న ఆహారం డైజెస్ట్ అవుతుంది, మంచి నిద్ర పడుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం.
ఓకే okay
అప్పుడు ఈ ఈ మూడు వాత పిత్త కపాలు మనల్ని ఏమీ చేయలేవు.
ఓకే అండి.
అంతే.
కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అదే టంగ్ వెనక్కి మడతపెట్టి శ్వాస ద్వారాగా మనసు బాగుంటుందని చెప్తున్నారు కదండి.
అవునండి.
అది పై అంగుళానికి పెట్టాలండి, లేకపోతే టంగ్కే వెనక్కి పెట్టాలండి అని అడుగుదామని తెలుసుకోవచ్చానండి.
ఓకే అండి, గురువుగారితో మాట్లాడండి. ఆయనతో చెప్పండి మీ సందేహం.
నమస్కారం అండి గురువుగారు.
నమస్తే అమ్మా, చెప్పండి.
టంగ్ వెనక్కి మడత పెట్టి చేయమన్నారు కదా సార్.
అవును,
అది పైకి పైకి మడత పెట్టి ఉంచాలండి, కిందకండి?
పైకి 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 టా టా టాప్ ఆన్ the mouth, పైకి.
ఆహా, అంగుళానికి తగిలేలా ఉంచాలండి.
అవును అవును, అంతే అంతే.
ఆహా, అంటే నాకు సార్ ఏంటంటే ఇక్కడ హార్ట్ పక్కన పెయిన్ వస్తుందండి. అది గ్యాస్ట్రిక్ అంటారా లేకపోతే హార్ట్ పెయిన్ ఏమైనా అంటారండి?
అది గ్యాస్ట్రిక్ కంపల్సరీగా. స్టమక్ క్లీన్ చేయించండి.
ఆహా, ఎలాగండి?
త్రిఫలా పరగడుపుతో త్రిఫలా పౌడర్ తినేసేయండి హాట్ వాటర్లో, స్టమక్ క్లీన్ అయిపోతుంది.
అంటే ఏంటండి త్రిబుల అంటే?
త్రీ.
త్రిఫలా త్రిఫలా అంటే మార్కెట్లో దొరుకుతుంది మీకు ఆయుర్వేద షాపుల్లో.
ఆహా, తీసుకుంటానండి.
ఓకే,
ఓకే అండి.
అంటే ఏ ప్రాబ్లం కాదు కదండి అయితే హార్ట్కి?
ఏ ప్రాబ్లము లేదు,
ఈ గ్యాస్ట్రిక్ వల్ల అంటారండి?
అంతే.
సరే, thanks అండి.
ఓకే అమ్మా, జై గురు.
ఓకే అండి, thank you so much అండి కాల్ చేసినందుకు.